వీటన్నిటికంటే సీసా పెంకుల
నాకు మందులు తెప్పించాలి.
బిజినెస్ బాగా ఉందన్నాడు ముత్యాలు. ఈ పెంకుల్లోనూ మళ్ళీ అన్ని రకాలు పనికిరావు. తెల్ల సీసా పెంకులు కిలో 15 పైసలు కొంటారు. బాఫీ రంగు సీసా రంగులైతే ఒక్కొక్కటి ఇంకొక 5 పైసలు ఎక్కువ.
ఇగో
ప్లాస్టిక్ బూరెలు,
సరే, రేపు సాయంత్రం వస్తానండి.
పూలు అంటే
దువ్వెనలు, మూతలు, నాలిక బద్దలు, పర్సులు, డబ్బాలు, బరినలు, సంచులకైతే కిలో రూపాయి దాకా పలుకుతుంది.
సరే.
పొద్దున్నే సద్దన్నం తింటా, మరే తిన్న తరువాతేమో ఉగ్గే తీసుకొని సంచి భుజానేసుకొని బజార్ల బడి పడతా, మధ్యాహ్నం దాకా తిరుగుతూ కాసేపు కూసుంటా, మళ్ళా మాపిటాల దాకా తిరగతా. మా అమ్మే రోజు 10 పైసలిస్తుందిగా, ఆడిబెట్టి తిమ్మిరి బెల్ల కొనుక్కు తింటా అన్నాడు ముత్యాలు. అంతర్జాతీయ బాలల సంవత్సరాన్ని గురించిగా, ఐక్యరాజ్య సమితి బాలలకు ప్రసాదించిన హక్కుల గురించిగా ముత్యాలకు అస్సలు తెలియదు. మన పార్లమెంటు, మన శాసనసభ, వివిధ న్యాయస్థానాలు బాలల సంక్షేమాన్ని గురించి చెప్పినవేవీ ముత్యాల దాకా ఇంకా రాల. తనకాసు ఎక్కడుందో ఏమిటో తెలవటం లేదు. కానీ మనకెప్పుడో సోషలిజం తెస్తామన్నారు ఏలినవా. అదేదో అప్పుడే తెచ్చినట్టయితే ముత్యాలు సామ్యవాద దేశంలో పుట్టే ఉండేవా. కలిగిన వారి బిడ్డలు చదువుకుంటున్నట్లుగా వాడు చదువుకునేవారు. మరి మనవారేమో దాని దుంప తెగిన సోషలిజం దాన్ని తీసుకుని రాలేకపోతున్నారు. మన వాళ్ళ చిత్తశుద్ధిని శంకించి మనల్ని మనమే అవహేళన చేసుకోవటం భావ్యం కాని మాట నిజమే. ఒకవేళ మనవారు చిత్తశుద్ధిగా కృషి చేసిన మన మీద కోపం కొద్దీ ఆ సోషలిజమే మందాకా రానుంటున్నదేమో కూడా మనకు తెలియదు. ఈ సమాజము చట్టుబండలు తొందరగా రావాలి. అలా వస్తే తప్ప ముత్యాలాంటి లక్షలాది పసిబిడ్డల బతుకులు ఈ గాజు ముక్కల్లోంచి బూజు గుడిసెల్లోంచి బయటపడ. 1కి 15 లక్షలు లాటరీ టికెట్. 5 ఏళ్ల కిందట నాయర్ వయస్సు 27. ఆ వయస్సులో అతన్ని మీరెవరూ చూసి ఉండరు. అప్పుడప్పుడు త్రివేంద్రంలో ఉండేవాడు. అతని తండ్రి అంతకు ముందెప్పుడో తెలుగుదేశం వచ్చేశాడు. వచ్చి ఏదో హోటల్లో వంటవాడుగా కుదిరాడు. 2-3 నెలల దాకా నాయర్ కుటుంబానికి తండ్రి నుంచి ఏ ఉత్తరం రాల.
నాలుగో నెలలో 30 రూపాయల మనీ ఆర్డర్ వచ్చి అది లగాయతూ ప్రతి నెల పాతుకో పరకో తండ్రి పంపుతూనే ఉండేవాడు. అన్ని ధరలు ఆకాశంలో ఉండిపోయిన ఆ రోజుల్లో ఈ పాతికతో పరకతో ఏం గడపగలుగుతారు? ఈ బాధలు పడలేకపోయామండి. మా అన్నయ్య బాగా చదువుకున్న వాడేననుకోండి, కానీ ఉద్యోగాలేవి చేయటానికి ఆఖరికి తెగించి దుబాయ్ వెళ్ళిపోయారు. మీకు తెలియదేమో సార్, మాది పెద్ద సంసారం. ఎంత హీనంగా చూసుకున్నా రోజుకు 3 కిలోల బియ్యం కావాలి. అందులోకి కూర, నార, గుడ్డ, గుడుసు, ఇక ఆలోచించండి మీరే అన్నాడు నాయర్. అతని పూర్తి పేరు శంకర్ నాయర్. ఊరి వారందరికీ శంకు అని పిలిచేవాళ్ళట. ఇక్కడికి వచ్చాక పేరులోని తొలి భాగం లుప్తమై నాయర్ మాత్రమే మిగిలిపోయి. నాయర్ ఈ ప్రాంతానికి రావటం చాలా చిత్రంగా జరిగింది. అన్నతో పాటు తను కూడా మధ్యప్రాచ్య దేశాలు వెళదామనుకున్నట. కానీ తల్లి ఇద్దరు అక్కయ్యలు ఒప్పుకోలేదట. తను అరబ్ దేశాలకు పోతాడేమోనన్న అనుమానం కొద్దీ వాళ్ళు పస్తులుండి తనకు కడుపు నిండా పెడుతూ ఉండేవారు. ఆ సంగతి తనకు తెలియదని తీరా తెలిసాక చాలా బాధపడ్డానని చెప్పుకున్నాడు. మా వాళ్లను చూడటానికి సిగ్గుగా పడుతున్నానండి, మీరు నమ్మరు. సిగ్గుపడి తెగించి ఇక్కడికి వచ్చా. వచ్చే నాటికి నా దగ్గర రూపాయి మాత్రమే ఉంది. టీనీళ్లు తాగి 4 రోజులు గడిపా. తర్వాత హోటల్లో చేరా. ఇక్కడ 3 నెలల పాటు పొట్టకూటి కోసం పనిచేసి నాకు ఈ ప్రాంతం కొత్త, భాష కొత్త, ఆ భాష అక్కడి వాళ్ళకు తెలీదు. నేను స్కూల్ ఫైనల్ అక్కడ పాస్ అయ్యానండి. ఇంగ్లీష్ మీడియంలో చదివా. మళ్ళా ఓసారి టీ ఇస్తున్నప్పుడు ఇద్దరు తెలుగు యువకులు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారు. వారి భాషలోని వ్యాకరణ దోషాన్ని నేను తప్పుదిద్దా. నిజానికి నేను ఆ పని చెయ్యకూడదు, కానీ ఆ తప్పు వింటూ భరించలేక అనేశానన్నాడు నాయర్. ఇలా చేయడం అతనికి చాలా ఉపయోగపడింది. అందులో ఒకతనికి ఫ్యాన్సీ దుకాణం ఉంది. ఆ దుకాణంలో పనికి కుదిరాడు నాయర్. ఆ దుకాణం వాళ్ళు ఫ్యాన్సీ వస్తువులతో పాటు లాటరీ టికెట్లు కూడా అమ్ముతారు. ఆ టికెట్లు అమ్మే పనిని నాయర్కు అప్పగించారు. అంతకుముందు కుసుకుసులాడుతున్న లాటరీ టికెట్ల అమ్మకం క్రమంగా జోరందుకుంది. నేను చేసింది కూడా ఏం లేదండి. టికెట్లు కొనడం వల్ల వచ్చే లాభాలను ఖాతాదారులకు నచ్చేలాగా చెప్పేవాడు. ఒకవేళ లాభం రాకపోయినా మీరిచ్చే రూపాయి ఒక సంక్షేమ కార్యానికి తోడ్పడుతోందనుకోండి.
మా దగ్గర కొన్న వాళ్లకు ఏ ఏ బహుమతులు వచ్చాయో చెప్పేవాణ్ణి అన్నాడు నాయర్ సన్నగా నవ్వు. నిజంగా వచ్చాయా అని అడక్కండి, ఇంతవరకు రాలా. కానీ వచ్చే అవకాశం లేకపోలేదుగా. నా సరుకుల గురించి నా ఖాతాదారులకు నచ్చ చెప్పడం మీదనే నా అమ్మకం ఆధారపడి ఉంది. ఖాతాదారుల స్వభావాన్ని కనుక్కోవడం మొదటి రోజుల్లో చాలా ఇబ్బందిగా ఉండేది. రాను రాను అలవాటైపోయింది సార్ అన్నాడు నాయర్. ఇప్పుడు అతను మన దేశంలోని అన్ని రాష్ట్రాల టిక్కెట్లు అమ్ముతారు. ఒక్క ఆంధ్రప్రదేశ్, గుజరాత్, కాశ్మీర్ రాష్ట్రాలవి తప్ప. ఈ రాష్ట్రాలు లాటరీలను అప్పుడు నిర్వహించటం లేదు. 50 పైసల లాటరీ టిక్కెట్టు రూపాయివి, 2 రూపాయలవి అమ్ముతా. కొన్ని లాటరీలు వారానికోసారి, మరికొన్ని 10 రోజులకోసారి, ఇంకొకన్ని 15 రోజులకు, మిగిలినవి నెలకి లాటరీ తీస్తారండి. లాటరీ తీయడానికి 1-2 రోజులు ముందుగా అమ్మకాలు మంచి జోరులో ఉంటాయి. నెల మొదటి వారమంతా అమ్మకాలు మిగిలిన మరీ జాస్తిగా ఉంటాయండి అన్నాడు నాయర్. ఈ లాటరీ టికెట్లను స్టాకిస్టుల దగ్గర నుండి తనే తీస్తారు. ఒక్కో రాష్ట్రం ఒక్కొక్క విధంగా కమిషన్ కూడా ఇస్తుంది. ఈ డిస్కౌంట్ 10% నుంచి 25% దాకా ఉండొచ్చు. ఒక లాటరీ టికెట్ రూపాయి ఉందనుకోండి, టికెట్ మీద మాకు 25% కమిషన్ ఇస్తే మేము 10 టికెట్లు కొన్న వాళ్ళకి ఒకదాన్ని ఫ్రీగా ఇస్తాం. అదే 10% కమిషన్ ఇచ్చే రాష్ట్రం ఉందనుకోండి, 20 టికెట్లు కొంటే ఒక టికెట్ మాత్రమే ఇవ్వగలం. మాకు కమిషన్ ఎక్కువగా ఇచ్చే రాష్ట్రాల టికెట్లను చిన్న చిన్న అమ్మకందారులను కొద్దిగా మార్జిన్ చేసుకుని అమ్మేస్తాం అన్నాడు నాయర్. తాము స్టాకిస్టు నుండి తెచ్చుకున్న టికెట్లు అమ్ముడు కాకపోతే ఆ నష్టాన్ని తామే భరిస్తామని, ఆయనకే కమిషన్ కాస్త తగ్గినా టికెట్ తమ దగ్గర నిలవకుండా చూసుకుంటామని నాయర్. ఇప్పుడు నేను నెలకు 10-12 వేల రూపాయల టికెట్లు అమ్ముతున్నానండి. మహా అయితే 300 రూపాయలు టికెట్లు మిగిలిపోతాయి. ఒకప్పుడు నాకు జీతం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు జీతం కాక అమ్మకాల మీద 1% కమిషన్ కూడా ఇస్తున్నారు. జీతం నా తిండికి బట్టలకి సరిపోతుంది, కమిషన్ మా ఇంటికి పంపుతానండి అన్నాడు నాయర్. ఉదయమే తనే వండుకొని టిఫిన్ క్యారియర్లో తెచ్చుకుంటాడు. షాపు మూసిందాకా అమ్ముకొని యజమానికి లెక్క అప్పగించి రాత్రి ఏ 10ంటికో సైకిల్ మీద గదికి చేరుతారు. హఠాత్తుగా లక్షలు సంపాదించాలన్న ఆశ జనంలో ఉన్నంతకాలం తన వ్యాపారానికి ఢోకా లేదంటున్న నాయర్ తన కోసమని ఒక్క టిక్కెట్టు కూడా కొనుక్కోలేదట.
ఉట్ర ఉడియంగా లక్షలు సంపాదించాలి అంటే ఉన్న పడంగా. నాకు లేదండి అన్నాడు నాయర్ పక్క పక్క నవ్వు. నా ముఖం చూస్తే నిజం చెప్పండి సార్, లాటరీ నాకు తగులుతుందా? లక్షలు వచ్చే ముఖమేనా? అలాంటి వాడి మీద నాకు ఆశ లేదండి, నమ్మకం అంతకంటే లేదంటాడు నాయర్ నిజాయితీగా నిక్కచ్చిగా. అలా అంటున్న 25 ఏళ్ల శంకర్ నాయర్ నుంచి మనం తెలుసుకోవాల్సింది నేర్చుకోవాల్సింది ఏం లేదా అంటారు రావూరి భరద్వాజ్. ఇంతేలే పేదల బతుకులు. లియోనార్డో డావిన్సీ గొప్ప భవిష్యత్తు దృష్టి ఉన్నవాడు అంటారు. ఎన్నో ఇటలీ దేశానికి చెందినటువంటి పెద్ద పెయింటరు, స్కల్ప్టర్ ఆయన. ఎన్నో శతాబ్దాల కిందట ఊహించినవన్నీ ఆధునిక శాస్త్రం నిజం చేసింది. అలాగే జూల్స్ వెర్న్ రాసిన చాలా కాల్పనిక గాథలను నేటి సాంకేతిక వైజ్ఞానిక శాస్త్రజ్ఞులు నిజం చేసు కూర్చున్నారు. అంటే ఒకనాటి లియోనార్డో డావిన్సీ, మొన్నటి జూల్స్ వెర్న్ల ఆలోచన సరళి, దూరదృష్టి ఎంత నిశితమైనవో మనం సులభంగా ఊహించవచ్చు. అప్పటికున్న పరిస్థితులను బాగా అవగాహన చేసుకొని ఆ సంస్కార బలంతో ముందు ముందు ఎలాంటి పరిణామాలు రావచ్చో, రావటానికి అవకాశం ఉందో వాళ్ళు దశాబ్దాల ముందుగా ఊహించారు. వారి ఊహలు కాస్త అటు ఇటుగా నిజమయ్యాయి. వారి కాలం నాటివి అంతకు ముందున్నవి కూడా ఎన్నో మార్పులు చెందాయి. ఈ మార్పులు ఎంతకాలం ఎంత దాకా పోయాయంటే అసలు వస్తువు తాలూకు స్వతసిద్ధమైన రూపం ఎలా ఉంటుందో మనం చెప్పుకోలేకుండా ఉన్నాం. ఇప్పటికీ అప్పటికీ ఇప్పటికీ ఎలాంటి మార్పు లేకుండా ఉన్నది ఇటుక ఒకటే అన్నారు రావూరి. అది మరి అనాది కాలంలో పచ్చిక ఇటుకలుండే, పచ్చి ఇటుకలే ఉండేవేమో కానీ నిప్పుతో మచ్చిక ఏర్పడిన తర్వాత ఆ నిప్పును రకరకాల పనులకు ఉపయోగించడం మనిషి నేర్చుకుని ఆ ఉపయోగాల్లో మట్టి పాత్రలను ఇటుకలను కాల్చడం కూడా ఒకటి. అల్ఫాన్సో వర్ణచిత్రాలలో, శివనాథ బెనర్జీ రేఖాచిత్రాలలో ఇటుకలు రామణీయంగా కనపడవచ్చు. కాక వాస్తవానికి ఇటుకలు తయారు చేయటంలో సౌందర్యం లేదు, శారీరక శ్రమ మాత్రమే ఉంది. ఈ శ్రమ అతనికి కడుపు నిండా తిండేం పెట్టదు, ఒంటి నిండా గుడ్డ ఇవ్వదు. కాదన్నవారు రాముల్ని చూడటం మంచిది. రాములు వయస్సు 34 దాటలేదంటే మనం నమ్మలేము.
మనిషి తీగలా ఉన్నా ఒంటి మీద కణికెడు మాంసం దొరకదు. ఉన్న శక్తినంతా చేతి కండల్లోకి పుంజుకొని హుమ్మంటూ గడ్డిపారను నేలకేలో దించి తాను వెనక్కి వాలుతూ తనతో పాటుగా గడ్డ పలుగును కూడా గుంజుకుంటూ రెండు పళ్ళికలకు సరిపడే బండు ఒండ్రు మట్టును పెకలిస్తున్నప్పుడు అతని నరాలు చర్మాన్ని తొలుచుకొని బయటికి వస్తాయేమో అనిపిస్తుంది. ఎంత సహజమైన వర్ణన. అతనికి ఉన్న కండలన్నీ నడుం మీద భుజాల మీదకి జరిగి ఆ పెళ్లను విరవడంలో అతనికి సాయపడుతున్నాయా అనిపిస్తుంది. ఒక్క గుణపం పోటు కస్సుమని భూమిలోకి దిగుతుంటే రాముడి శరీరం మీద చెమట ఎండకు తళతళమడుతుంది. మళ్ళా పెళ్ళ మరీ పెద్దదైనప్పుడు, మామూలు ఊపుకు గడ్డపార వెనక్కు వంగనప్పుడు రాముడు పళ్ళు బిగబట్టి తన బరువంతా గడ్డపార మీదకు కేంద్రీకరించి దాని కిందకి దిగలాగుతున్నప్పుడు అతని కంఠనాళాలు దారుణంగా ఉబుకుతాయి. తలగుడ్డ జారిపోతే మెడ విదిలించి దాన్ని కిందికి తోసేస్తాడే తప్ప అనుకున్న గుర్తుదాకా గడ్డ విరగదీయటం మాత్రం మానడు. అలా మానేస్తే అతని నోరు తిండిని మానేయాల్సి వస్తుంది పాపం. భూదేవి గుండెలతో ఆడుకోవటం అతని వశంలోనే ఉంది. అతని తండ్రి, తాత, ముత్తాత, ఆయన ముత్తాత కూడా ఈ ఉద్వేగలోనే ఉండేవారు. అంటే వాళ్ళ తాతకు నడుముకు బిళ్ళల తాడు, కాలికి వెండి కడియం ఉండేవట. రాములు ముత్తాత తాతగారు అంతకంటే ముందాయనో మరి నిజాం నవాబు మిద్దెల్ని మిద్దెలకి ఇటుకలు సరఫరా చేసిన సంగతి గర్వంగా చెప్పుకుంటాడు రాముడు. రాములు అయ్య పేటలో ఉండే దొరగారి గదికి ఇటుకలు కాల్చాడంట. ఒకసారి సమయానికి సరుకు అందివ్వనందున ఉడుకు నీళ్లు మీద కుమ్మరించాడట సావుకారు. దొర అబద్ధం, దొర దిమ్మరించి ఉండడు, ఇంకొక వాడి చేత ఆ పని చేయించి ఉంటాడంటున్నారు భరద్వాజ గారు. అప్పుడెప్పుడో మహబూబ్ నగర్లో ఉండే రాముడు 5 ఏళ్ల కిందట కూకట్పల్లి ప్రాంతానికి వచ్చారు. ఇక్కడేమున్నాయండి ఏడవటానికి, నా రెక్కలు నా కాడే ఉండే, నా దరిద్రం నా వెనకే ఉండే అన్నాడు రాములు కాస్తంత దిగులుగా. అతను చేసిన ఇటుకలు దొరలు బంగాళాల్లో పెద్ద పెద్ద కంపెనీల్లో ఉన్నాయి. హౌసింగ్ బోర్డ్ కాంట్రాక్టర్లకు అతను ఇటుకలు సప్లై చేస్తూ ఉంటారు. అది కూడా గిట్ట దొర.
సవగ్గా అడుగుతారండి. ఇయ్యకపోతే బువ్వెళ్ళదు, ఇచ్చి నామను వచ్చామనుకోండి కూలి పడదు అని బాధపడ్డారు. ఊరికే ఉంటే పొట్ట గడవదు కదా బాబు. అందుకోసం భార్య బిడ్డలు ఇద్దరూ కూడా పనిలో చేసేవారు. అతడు గడ్డ ఇరుస్తుంటే పిల్లలు దాన్ని నలగొడుతూ ఉంటారు. చిన్న చిన్న రాళ్ళు రప్పలు ఏరి పారేస్తారు. పెళ్ళా నీళ్లు పోసి మట్టి నాన పెడుతుంది. ఆవిడ మట్టి శుద్ధులు చేస్తుంటే పిల్లలు రేకు మీద పెట్టుకొని ఆ రేకులకు తాళ్లు కట్టి తండ్రి దగ్గరకి లాక్కొస్తారు. ఆ మట్టిలో అతను ఇటుకలు కోస్తూ ఉంటాడు. సిలుకు పడితే పానం ఎగిరిపోద్ది ధర, అంతా మట్టి పాలవుద్ది. ఒక్కోసారి ఆవ మీదున్నప్పుడు ఆన పడితే చేతికేమీ రాదు. ఆన అంటే వర్షం. అరపచ్చై చిట్టెం కట్టినై నోరు ఓరు కొనరు. చిట్టెం కడితే ఇసుకరాయి నవుడు కొనరు. నిరుడు బాగానే దిగుబడి వచ్చిందట. కానీ తను తాగి పడుకున్నప్పుడు లారీ మీదొచ్చి సరుకంతా పట్టుకెళ్ళారు.
మా అమ్మ బజ్జీ తింటావా?
ఏదో కాడికి అమ్ముకోలేకపోతే రోజు గడవదు. కొన్ని వేల ఇళ్లకు ఇటుకల్ని సరఫరా చేసిన రాముడు చిన్న కూలి గుడిసెలో ఉంటున్నాడు.
తాత ఇక్కడ పెట్టా,
భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు అన్నట్టు అతను శ్రమ పడుతున్నాడు, ఫలితాన్ని దేవుడికి అప్పలేదు. ఇలాంటి రాముడు కూకట్పల్లి దగ్గరలోనే కాదు, దేశంలో ఏ మూలకెళ్ళినా కులుసు కుసులాడుతూ కనపడుతూనే ఉంటారు అంటారు డాక్టర్ రావూరి భరద్వాజ.
తీసుకోవా? నీకు.
రేపు భయం భయం బ్రతుకు భయం, దాని గురించి తెలుసుకుందాం. స్వస్తి.